Congress party Malkajgiri parliament అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈ రోజు ఆనంద్ బాగ్ లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనంపల్లి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అభివృద్ధి చెందుతాయని తెలియజేశారు. డబ్బులకు ప్రలోభాలకు లొంగకుండా కాంగ్రెస్ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నాయకత్వాన్ని బలపరుస్తూ మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తమిళులందరూ కూడా మనకు మద్దతు తెలిపే విధంగా hyderabad యునైటెడ్ తమిళ అసోసియేషన్ వారందరూ ఈరోజు ఇక్కడికి మన మల్కాజ్గిరి మన వార్ రూమ్ కు విచ్చేసి ఇక్కడికి మనకు మద్దతు తెలపడానికి విచ్చేసినటువంటి సోదరులకు స్వాగతం పలుకుతూ మరి మీరు ఇచ్చినటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగం. తెలంగాణలో మీరు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండదండగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు అందరూ బలపరుస్తున్నందుకు మేము మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి తరఫున మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Total Tamil Tamil votes. How many Tamil votes we have? How many Tamil votes? Thirty percent.
వణకం వణకం నண்பர்களే, ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళకి నమస్కారాలు. ముందుగా మా బ్రదర్ మైనంపల్లి హనుమంతరావు గారు, మేము పాత మిత్రులము. దగ్గర దగ్గర ఇంతకు ముందు కూడా నేను వారితో చాలా ఉండి పనిచేయడం జరిగింది. చిన్న దీంట్లో జరిగాను. ఇప్పుడు మళ్ళీ మా బ్రదర్ దగ్గరికి వచ్చేసాను.
Is district president Harivardhan Reddy,
and district president Harivardhan గారు రెడ్డి గారికి, మరి బ్రదర్ పట్నం మహేందర్ Reddy గారికి, గవర్నమెంట్ చీఫ్ విప్ గారికి, ప్రతి వాళ్ళకి నాకు నిలబడతాను, నేను మాట్లాడతాను.
chief whip, chief whip. Yeah, as as you feel.
మిత్రులు హనుమంత్ రెడ్డి గారు, పట్నం మహేందర్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. దీంట్లో ఒక విషయం, పది సంవత్సరాలు నేను చూసిన ఏంది, మా బ్రదర్ కూడా చూశారు, నేను చూశా, తప్పు చేశామనే గుణపాఠం మాకు దొరికింది. ఇప్పుడు ఈ తమిళ ప్రజలు ఇక్కడ ఉంటున్న వాళ్ళందరికీ కూడా మాసు క్లాసు ప్రతి వాళ్ళు ఇక్కడ తెలుగు తమిళ తెలుగు ఉర్దూ తర్వాత హైయెస్ట్ స్పీకింగ్ లాంగ్వేజ్ అంటే తమిళ్. ప్రతి తమిళ సోదరులకు కూడా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, సునీతా మహేందర్ రెడ్డి గారిని పార్లమెంట్ మెంబర్గా చూడాలని, సునీతా మహేందర్ రెడ్డి గారిని పార్లమెంట్ మెంబర్గా చూడాలి. మా బ్రదర్ హనుమంతరావు గారు ప్రతిసారి చెప్పారు, ఈసారి మనం చేయాలి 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 అని. మాకు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ బంధం ఉంది, మాది చిన్న బంధం కాదు. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి తెలుసు.
అదేవిధంగా ఈరోజు పట్నం మహేందర్ రెడ్డి గారు మాకు ముందుండి అన్ని పనులు చేస్తామన్నారు. నేను చెప్పానండి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తమిళ భవనం కావాలి, లేదు வாழ்க வளர்க, வாழ்க வளர்க. தமிழன் என்பவன் சொல்வான், யாருக்கும் அசராதவன், நேரில் நிற்பவன் அவன்தான் தமிழன் என்று. ఎందుకంటే ఆ తమిళ భవన్ లేదు. నేను అన్నాను, ఈవి పెరియార్ పర్వమాల అందరికీ మా గాడ్ ఫాదర్ ఈవి పెరియార్, ద్రావిడ కలహం, ఆయనతో స్టాచ్యూ కావాలన్నాను కేటీఆర్ గారి దగ్గరికి, రాలేదు. పది సంవత్సరాలు చూశాం, రాలేదు. తమిళ భవన్ రాలేదు, కేటీఆర్ రాలేదు. తమిళ అదేలాగా సుబ్రహ్మణ్య భారతీయార్ గారి గారిది నేషనల్ పోయిట్ స్టాచ్యూ కావాలని అన్నాం. ఈ తెలుగు సింధు నదిயின் மிசை நிலவினிலே சேலர நாட்டிலம் பெண்களுடனே సుందర తెలుగినిల్ పాటిసైతే అంటే సుందరమైన తెలుగులో పాడదామని నేషనల్ పోయట్ సుబ్రహ్మణ్య భారతికి ఇక్కడ కావాలి అన్నాను. మాకు తమిళ సిటీ లాగండి సికింద్రాబాదు. మా కోరికల్ని పది సంవత్సరాలుగా తీశారు. ఈరోజు మాకు సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పారు, మేము చేస్తాం. హనుమంతరావు.
కులాలకు వ్యతిరేకంగా అందరినీ కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం. మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీసిండ్రు, అరే నా కులం పార్టీకి వ్యతిరేకమని. నేను ఎవరికి భయపట్టోను కాదు. నేను ఇప్పుడే చెప్పాను, failures are not failures. Definite ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇలా నేను ఆ రోజు అదే మాట్లాడాను, ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను. మన దేశం బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రోజు ఇండిపెండెన్స్ తెచ్చుకుందామంటే అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది గమనించాలా. ఇవాళ మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు. మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ ముస్లిం క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జీనేదో జీవో జీనే దేవ్ అంటుంది. అదే విధంగా మరి ప్రతి కార్యకర్త కూడా ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది డోర్ టు డోర్ వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది. మరి గుళ్ళు మాకన్నా ఎక్కువ వాళ్ళు కట్టినారంటే రండి, ఒక ప్రెస్ మీట్ కు రండి. మీరు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడుతా ఉన్నారో నేను మహేందర్ రెడ్డి అన్న ఇద్దరమే కూర్చుంటాం. మరి మా దాంట్లో ఎంతమంది, నేను ప్రతి ఊర్లో గుళ్ళకి ఇచ్చిన, ఎప్పుడు కూడా దేవుని మొక్కినాకనే బయటకు వెళ్తా. మరి ఏదైనా పొరపాటు చేసినా తప్పుడు పని చేసినా అంటే మీడియా ముందు మాట్లాడదాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ హిందూ ముస్లిం క్రిస్టియన్ అని వ్యతిరేకించి మరి పొలిటికల్ గేమ్ బంద్ చేయండి. ఏదైనా మన దేశానికి ఏం చేస్తున్నారు చెప్పండి. ఎన్నికలకు టైం రాగానే దాన్ని ఏదో సర్జికల్ స్ట్రైక్ అని ఓట్ల రాజకీయంగా మారుస్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ పార్టీ సెంట్రల్లో అందరికి డబ్బులున్న వాళ్ళకే లిఫ్ట్ ఇస్తా ఉన్నారు. నేను చెప్పదలుచుకోలే పేర్లు, ముఖేష్ అంబానీ ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. నేను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నేను వాస్తవాలు మాట్లాడతాను. ఈ రోజు అంతా హైఫై వాళ్ళే ఉన్నారు. అలా పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకంటే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఎప్పుడు ఎగ్జాంపుల్ తీసుకునేవాడిని. ఈ రోజు అనిల్ అంబానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి have sympathy for him. ఏదేమైనప్పటికీ కూడా ఇతర అన్నదమ్ములు తమ్ముని కాపాడుకున్న వాళ్ళని అన్నని మాత్రం బీజేపీ పార్టీ కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా కాదు, మనం కలిసికట్టుగా ముందు పోదాం. అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా, అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా, కులాల వారీగా విడిపోయి రాష్ట్రాల వారీగా విడిపోతే మనకి ఇబ్బందులు తప్పై మనం డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీ కోటేయండి. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో not even single M L A, we don't have representation. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని ఒక మహిళా సోదరిమణి, మహిళలు కూడా మన పార్లమెంట్ లో not even single మహిళ ఉంది. ఆ సింగిల్ మహిళకు మన పార్లమెంట్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే విధంగా ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ గారు, ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరు దయచేసి మీరు తప్పకుండా పెద్ద మెజార్టీతో this this parliament belongs thirty eight lakh votes. This is one of the biggest parliament in India. ఇది గమనించాలి. మీరు ఏ విధంగా మెజార్టీ ఇస్తే, నేను I swear on God, నేను ప్రామిస్ చేస్తా ఉన్న దేవుని దేవుని మీద ప్రమాణం. వాళ్ళు దేవునితో రాజకీయం చేస్తా ఉన్నారు, నేను దేవుని మీద ప్రమాణం చేసి నా ప్రాణాలైన లెక్క పెట్టగాని మాట కట్టుబడి ఉంటా. మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జెస్ అందరు కూడా బాధ్యత వహిస్తారు. మీకు ఏ చిన్న పనున్నా మీ ఇంటికాడ వాలిపోయి మీ పని చేసే బాధ్యత, మీకు పర్సనల్ పనున్నా మీ సమస్య మా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా సోదరి మణి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపియండి, మీకు అర్ధరాత్రి వచ్చి పనిచేస్తాం. ఊహించని విధంగా ఈ రోజు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. కాబట్టి మీరు గెలిపించినట్టయితే బ్రహ్మాండంగా ఎక్కడ ఏ పార్లమెంట్ లో కానీ డెవలప్మెంట్ ఇక్కడ చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఒక సిద్దిపేటలోనో ఒక ఖమ్మంలోనో పత్రికా సోదరులకు జాగిచ్చిండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా ప్రెస్ మీట్ ముందే మేము డిస్కస్ చేసుకున్నాం మహేంద్ర అన్న మేమంతా.
గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా పత్రికా సోదరులకు అందరికీ న్యాయం చేసే విధంగా, అంటే ఒక యూనిఫామ్ వేలో రాష్ట్రంలో అందరు పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఎన్నికల కోడ్ తర్వాత తీసుకెళ్లి వీళ్ళని పర్సనల్ గా మాట్లాడించాలంటున్నా. మరి మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ చేయకండి. మాది పేద పార్టీ, మా ప్రభుత్వం లేదు, అక్కడ డెఫినెట్ గా ప్రభుత్వం వస్తది, మీకు జాగలు చూసుకోండి, డబ్బులు ఎక్స్పెక్ట్ చేయకండి అని దండం పెట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటే సిస్టమ్ ను పాడు చేశారు. మరి మహేందర్ అంటే నేను వద్దన్నా అతను సాటిస్ఫై చేస్తాడు, కానీ నా తరఫున నేను మా పర్టికులర్ గా మా అన్నకి చెప్తున్నా, కోపంతో చూస్తా ఉన్నాడు, మరి ఏం చేస్తారు అని. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్స్ సోదరులకు, టోటల్ రాష్ట్రంలో అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈసారి మాకు మద్దతు ప్రకటించండి. ఇంటర్నల్ గా డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా మాకు సపోర్ట్ చేయండి. మీకు అందరికి కూడా స్థలాలు ఇప్పించే విధంగా మొత్తం మా నాయకులందరూ కృషి చేస్తారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు ముఖ్యంగా తమిళ్ వాళ్ళు సంస్కృతి సంప్రదాయాలలో ముందంజలో ఉన్నారు తెలంగాణతో పాటు, కాబట్టి వాళ్ళకు మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు. ఈరోజు తమిళ్ hyderabad యునైటెడ్ తమిళ్ ఫ్రంట్ వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థి అయిన మాకు సపోర్ట్ చేయడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు గవర్నమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ వాళ్ళకి బిల్డింగ్ కూడా కమ్యూనిటీ బిల్డింగ్ అడుగుతున్నారు కాబట్టి తమిళ్ వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ తరపున తప్పకుండా మా సహకారం ఉంటుంది. ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్న అందరికీ, మల్కాజ్గిరి ప్రజలందరికీ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గం మాకు అప్పచెప్పినందుకు ప్రజలకు అండగా ఉండి వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటాం. ప్రభుత్వ సహకారం తీసుకొని తెలంగాణలో ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని state government fund, central government fund తీసుకొచ్చి పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు ఈ మల్కాజ్గిరి ఏరియా. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు వెనుకబడిపోయినరు. స్టేట్ స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేక చాలా వెనుకబడిపోయిన మల్కాజ్గిరిని ఇప్పుడు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గిన ఓటేయకపోతే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి ప్రజలందరినీ కోరుతున్న రిక్వెస్ట్గా ఇప్పుడు మాత్రం మీరు మేల్కొండి, తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వండి. ఎక్కడ చూసినా మంచి స్పందన ఉంది. చాలామంది స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎడ్యుకేటెడ్స్, రిటైర్మెంట్ రిటైర్ అయిన వాళ్ళు, ఇంకా ఎంప్లాయీస్, ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మిగతా పార్టీ వాళ్ళు కూడా చాలామంది జాయినింగ్స్ అవుతున్నారు. కాబట్టి అందరూ నిజంగా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా స్పందన ఉంది, బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలందరికీ మంచి వే ఉంది కాబట్టి అందరూ హై మెజార్టీ ఇస్తామని బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అదేదో పుట్టిస్తున్నారు బీజేపీ వాళ్ళు. కానీ బీజేపీ వాళ్ళు నిజంగా వాళ్ళ నుంచి ఏం కాదు. ఎక్కడ చూసినా నేను బీజేపీ ఉంది అది ఇదని నాకు అడుగుతుంటే, నేను కింద గ్రౌండ్ స్థాయికి వెళ్తుంటే నిజంగా చెప్తున్నా, పది మంది ఇలా అడిగితే ఇద్దరు మంది బీజేపీ అంటున్నారు తప్ప ఎనిమిది మంది మాత్రం కాంగ్రెసే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఈసారి ఛాన్స్ ఇచ్చి కాంగ్రెస్ని గెలిపిస్తామని ప్రజలే తెలియజేస్తున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీ వస్తుంది, చాలా బాగా మంచి హై మెజార్టీ వస్తుంది. ఇప్పుడు వారం పది రోజులలో ఇంకా విపరీతమైన మార్పు వస్తుంది. కాబట్టి ప్రజలందరూ సంపూర్తిగా మాకు మద్దతుగా తెలుపుతున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీతో మేము ప్రజల మద్దతు ఉంది కాబట్టి మేము మంచి గెలుస్తున్నాం. బీజేపీ వాళ్ళు నాన్ లోకల్, అక్కడ గజ్వేల్లో లోకల్ అంటారు, హుజురాబాద్లో లోకల్ అంటారు, రెండు దగ్గర ఓడిపోయిండు, మరి ఇక్కడ కూడా లోకల్ అంటారు, మరి ఎక్కడ లోకల్ అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి అది కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గెలిచినాక విఐపీలు విఐపీలకి అపాయింట్మెంట్ ఇస్తారు తప్ప ప్రజలలో ఉండరు. కాబట్టి మేము ప్రజలలో ఉంటాం. రెండు వేల ఆరు నుంచి నేను ప్రజలలో ఉన్న, ప్రజల సమస్యలు తీర్చడంలో ముందున్నా కాబట్టి మీరందరూ సహకరించి దాన్ని దృష్టిలో పెట్టుకొని, మహేందర్ రెడ్డి గారు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు.
War room open చేస్తామని చెప్పు మల్కాజ్గిరిలో వార్ రూమ్ ఓపెన్ చేసి.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సేవ చేయడం జరిగింది, ఎమ్మెల్సీగా కానీ పార్టీ అధ్యక్షుడు పదిహేను సంవత్సరాలు, ఇంకా ఇట్లా ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో ముందున్నారు ఆయన కూడా. కాబట్టి ఇద్దరం సంపూర్తిగా మేము మీకు అందరికీ సహకారం అందిస్తాం. తప్పకుండా నా సహకారం కూడా ప్రజలకు ఉంటుంది, ఎల్లవెల్లలా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ హై మెజార్టీ ఇస్తున్నారు, మంచి బ్రహ్మా బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. మేము చాలా ముందంజలో ఉన్నాము. మేము మాత్రం అందరికీ అండగా ఉండి మేము సపోర్ట్ చేస్తూ అభివృద్ధిలో ముందంజలో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
అందరికీ కూడా నమస్కారం. ఒకటి ఏంటంటే ఇది సెంట్రల్ వార్ రూమ్ పార్లమెంట్కు.